నమస్తే, welcome to our channel. ఆదోనిలో మెడికల్ కాలేజెస్ని పీపీపీ మోడల్లో నిర్మించడానికి కిమ్స్ సంస్థ ముందుకొచ్చింది, బిట్స్ దాఖలు చేసిందని చెప్పి న్యూస్ పేపర్స్లో పలు కథనాలు చూసాం. కానీ ఇప్పుడు ఆ సంస్థ అసలు మేము బిట్స్ దాఖలు చేయలేదు అంటూ చెప్తుంది. ఆ వస్తున్నటువంటి వార్తలను కూడా ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం ఏపీలో మెడికల్ కాలేజెస్ని పీపీపీ మోడల్లో నిర్మించడానికి పలు సంస్థలకు బిట్స్ దాఖలు చేసుకునే అవకాశాన్ని కల్పించింది. మరి ఇందులో ఆదోనిలో మెడికల్ కాలేజెస్ నిర్మించడానికి కిమ్స్ ముందుకు వస్తుందని చెప్పి పలు కథనాలను కూడా చూసాం. కానీ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కిమ్స్ యాజమాన్యం, ఆ సంస్థ మొత్తం అసలు మేము బిట్సే దాఖలు చేయలేదు అంటుంది. మరి వాస్తవాలు ఏంటి సార్?
ఇక్కడ ఏం జరిగిందంటే కొంచెం మిస్కమ్యూనికేషన్ జరిగిన మాట వాస్తవం. ఇక్కడ వాస్తవంగా కిమ్స్ బిడ్ దాఖలు చేయలేదు, కిమ్స్ బిడ్ దాఖలు చేయలేదు. కానీ KIMS founder director R K Jain అని ఆయన ఒక కార్డియాలజిస్ట్, ప్రముఖ కార్డియాలజిస్ట్ హైదరాబాద్లో. ఆయనకి సంబంధించిన ఒక ఫర్మ్ ఉంది. ఈ ఫర్మ్ ఏంటి అంటే రాజేంద్ర కుమార్ ప్రేమ్చంద్ షా అనే ఒక ఒక ఎంటిటీ, ప్రైవేట్ ఎంటిటీ. వీళ్ళు ఇండివిజువల్ హై నెట్వర్త్ ఉన్న కేటగిరీలో ఈ ఫర్మ్ దాఖలు చేసింది. అంటే ఈయన కిమ్స్ ఫౌండర్ డైరెక్టర్ కాబట్టి కిమ్సే దాఖలు చేసినట్టుగా కొంత మిస్కమ్యూనికేషన్ జరిగింది. ఆ హై నెట్వర్త్ ఇండివిజువల్స్ కూడా బిడ్ దాఖలు చేయొచ్చు అనమాట. అంటే ముందర మనం ఏమనుకున్నాం, ఈ ట్రస్టులే చేయాలి అనుకున్నాం కదా, ట్రస్టులే కాకుండా హై నెట్వర్త్ ఉన్న ఇండివిజువల్స్ కూడా చేయొచ్చు అనేది. ఆ క్లాజ్ కింద వీళ్ళు ఆదోని మెడికల్ కాలేజీలని టేక్ ఓవర్ చేస్తామని చెప్పి వీళ్ళు బిడ్ దాఖలు చేయటం మాత్రం వాస్తవం. దాంతోపాటు దాంతో ఎంఓ కూడా జరుగుతున్నట్టున్నది, ఎంఓయు ప్రాసెస్ కూడా జరుగుతుంది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి అంటే కిమ్స్ వేసింది అంటే కిమ్స్కి సంబంధించిన ఫౌండర్ డైరెక్టర్కి సంబంధించిన సంస్థ దాఖలు చేసింది అనేది వివరణ తెలిసిపోయింది కదా మనకిప్పుడు. ఈ కిమ్స్ దాఖలు చేసింది అని చెప్పంగానే ఈ వైసీపీ ఏ విధంగా రియాక్ట్ అయింది అనేది ఇక్కడ మనం తెలుసుకోవాలి. మీరు మీరు క్వశ్చన్ ఏం అడుగుతున్నారంటే కిమ్స్ అసలు వేసిందా వేయలేదా అని అడుగుతున్నారు. నేను చెప్పేది ఏంటి అంటే కిమ్స్కి సంబంధించి ఆ ఫౌండరు డైరెక్టరు ఆయన తరఫున ఒక ఎంటిటీ వాళ్ళు individual entity high net worth వాళ్ళ దాంట్లో వేసింది, ఆ కేటగిరీలో వేసింది. ఇక్కడ ఎప్పుడైతే కిమ్స్ ఈ బిడ్ దాఖలు చేసింది అని ఒక కమ్యూనికేషన్ గ్యాప్ తోటి ఒక వార్త బయటకు వచ్చిందో వెంటనే జగన్మోహన్ రెడ్డి అలర్ట్ అయిపోయాడు, ఆయన పార్టీ నాయకులు అలర్ట్ అయిపోయారు. వెంటనే బురద జల్లడం మొదలుపెట్టారు. ఏంటి, ఈ కిమ్స్ ప్రొపరేటర్ ఎవరైతే ఉన్నాడో ఆయన కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. వెంటనే ఇంకా జగన్మోహన్ రెడ్డి ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా మొదలు పెట్టేశాడు.
చూసావా చూసావా ఆయన కమ్మ వ్యక్తి కాబట్టి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈ బిడ్లు పిలవంగానే బిడ్ ఫైల్ చేశాడు అని ఈ మొత్తం వ్యవహారాన్ని, అంటే పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజీలు కట్టాలి అన్న ఒక పవిత్ర ఆశయాన్ని దాన్ని ఇమ్మీడియట్గా కులాల రంగు పులిమే కుట్రకి తెరలేపేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఎవరు ఫూల్ అయ్యారు జగన్మోహన్ రెడ్డి అంటే, బహుశా స్టేట్ గవర్నమెంట్ స్ట్రాటజిక్గానే ఈ కిమ్స్ ఫైల్ చేసింది అని ఏమన్నా చెప్పారో నాకు తెలియదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నైజం కూడా బయటపడాలి కదా. ఈ మామూలుగా ఈ పదం వాడటం కరెక్టో కాదో కానీ కుక్కబుద్ధి బయటపడాలి కదా. వెంటనే కిమ్స్ వేసింది అనగానే జగన్మోహన్ రెడ్డి మొదలు పెట్టేశాడు. ఆ చూడు ఆయన కమ్మ ఈయన కమ్మ కాబట్టి బిడ్డేశారు అని కులం రంగు పులిమే అతి ప్రమాదకరమైన ఆర్గ్యుమెంట్కి ఈ జగన్మోహన్ రెడ్డి తెరతీశాడు. ఇప్పుడు జరిగింది ఏంటి? ఇప్పుడు వాస్తవం ఏంటి? ఆర్కే జైన్ అనే ఆయన ఆయన is a founder director of KIMS. ఆయన ఇండివిజువల్ కెపాసిటీలో, ఆయన హై నెట్వర్త్ ఇండివిజువల్ కెపాసిటీలో బిడ్ ఫైల్ దాఖలు చేశాడు. ఇప్పుడు ఏమంటావు జగన్మోహన్ రెడ్డి? అంటే నువ్వు ఏది దొరికితే, ఏ అంటే ఒక ఏ ఆయుధం దొరుకుతుందా అని చూస్తూ నువ్వు తప్పుడు ఆయుధాలతో కొడుతున్నావు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని. నువ్వు పెద్ద బండరాయి తీసి వేద్దాం అనుకుంటే అది పేపరు. అంటే జగన్మోహన్ రెడ్డి ఈ ఈ మొత్తం టోటల్ ఎపిసోడ్ నుంచి నేర్చుకోవాల్సిన గుణపాఠం ఏంటి అంటే, ఇక్కడ సమాచారం కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకొని రియాక్ట్గా జగన్మోహన్ రెడ్డి. నువ్వు కిమ్స్ వేసింది అని పేపర్లో రాయంగానే కిమ్స్ కమ్మ, ఇది చంద్రబాబు కమ్మ అని మొదలుపెట్టావు కదా, ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని నువ్వు సమాధానం చెప్తావు? కిమ్స్ కాదు వేసింది. అందుకని ఇది బహుశా జగన్మోహన్ రెడ్డికి గుణపాఠం చెప్పటానికి, జగన్మోహన్ రెడ్డి బుద్ధి ఎట్లా ఉంటుందో బయట పెట్టడానికి మరి మిస్కమ్యూనికేషన్ జరిగిందేమో నాకు తెలియదు. కానీ ఇక్కడ మెడికల్ కాలేజీలని పీపీపీ మోడల్లో టేక్ ఓవర్ చేద్దాము అన్న నిర్ణయం వెలువడిన దగ్గర నుంచి ఈ జగన్మోహన్ రెడ్డి విషం చిమ్ముతూనే ఉన్నాడు. చివరికి కిమ్స్ విషయంలో, ఆదోని మెడికల్ కాలేజీ విషయంలో పప్పులో కాలేశాడు. ఎంత రాంగ్ ప్రొజెక్షన్ ఇచ్చాడో ఇప్పుడు మీరు రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం, జగన్మోహన్ రెడ్డి ఎంత స్వార్థపూరిత రాజకీయాలు ఆడతాడో, జగన్మోహన్ రెడ్డి ఈ కులపూరిత రాజకీయాలని ఎట్లా ప్రజల్లోకి ఇంజెక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాడో ఒక్కసారి ఈ ఎగ్జాంపుల్ తోటి మరొక్కసారి రాష్ట్ర ప్రజలందరూ తెలుసుకోవాల్సిన అవసరం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి తన అవసరానికి కులాన్ని వాడుకుంటాడు, మతాన్ని వాడుకుంటాడు అనేది ఇంకొకసారి ఎస్టాబ్లిష్ అయింది. వాస్తవంగా ఆదోని మెడికల్ కాలేజీకి పీపీపీ మోడల్లో టేక్ ఓవర్ చేయటానికి బిడ్డు దాఖలైంది, అది ఫైనల్ అయింది, దాని మీద ఎంఓయూ కూడా అవుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఆశించే జగన్మోహన్ రెడ్డి ఆశించి భంగపడ్డట్టుగా అక్కడ కుల ప్రస్తావన అనేది లేదు. జగన్మోహన్ రెడ్డి తెలుసుకో నువ్వు జాగ్రత్తగా. నువ్వు ఒక ఒక రాష్ట్రానికి నువ్వు ముఖ్యమంత్రిగా పనిచేశావని చెప్పుకుంటావు కదా, నీకు ఏదో ప్రజలు పొరపాటునో గ్రహపాటునో ఓటేసినందుకు నీకు మాజీ ముఖ్యమంత్రి అన్న టైటిల్ వచ్చేసింది కదా. కనీసం ఆ టైటిల్ని కాపాడుకో. మాజీ ముఖ్యమంత్రి అనే టైటిల్కి గౌరవం తెచ్చేలాగన్నా ప్రవర్తించు. నువ్వు వెంటనే మొదలు పెట్టేశావు. ఆదోని మెడికల్ కాలేజీ కమ్మోళ్ళకి ఇచ్చేసాడు, కమ్మోళ్ళకి ఇచ్చేసాడు, కమ్మోళ్ళకి. ఇప్పుడేమైంది ఇప్పుడేమైంది నీ కుల రాజకీయాలని కనీసం నువ్వు ఓడిపోయి అసలు నీకు దయనీయమైన స్థితిలోకి వెళ్ళిపోయావు కదా నువ్వు రాజకీయంగా. అయినా సరే నువ్వు కుల రాజకీయాలు వదలటల్లా. అంతకుముందు ఇదే చేసావు నువ్వు. నువ్వు రాజ అధికారంలోకి రావటానికి కులాల మధ్య తగాదా పెట్టావు, ప్రాంతాల మధ్య తగాదా పెట్టావు. ఒక జగన్మోహన్ రెడ్డి ఒక రెడ్డి నాయకుడికి ఫోన్ చేసి, అన్నా అన్నా మనం అందరం రెడ్లం అన్నా, మనందరం కలిసి పనిచేయాలన్నా అని చెప్పి ఫోన్ చేసి మాట్లాడిన ఆడియోలు లీక్ అయినాయి, ఆడియోలు బయటకు వచ్చినాయి. అన్నా అన్నా మనం రెడ్లందరం మనం కలిసికట్టుగా ఉండకపోతే మనం చంద్రబాబు నాయుడిని ఎట్లా ఎదుర్కొంటామన్నా అని చెప్పాడా జగన్మోహన్ రెడ్డి? చెప్పిన మొత్తం అన్నీ బయటకు వచ్చినాయా? నువ్వేమో బయటకు వచ్చి రెడ్లతో మాట్లాడేటప్పుడు నేను నేను నువ్వు రెడ్డి అంటావా? నువ్వు ఇంట్లోకి వెళ్ళంగానే బైబుల్ చదువుకుంటావు నేను క్రిస్టియన్ అని చెప్తావా? ఎలక్షన్లు రాగానే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి బయటకు వచ్చి ఏం చెప్తాడు? మన క్రిస్టియన్ ముఖ్యమంత్రిని మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్తాడా? ఏమయ్యా ఈ కులంతో మతంతో ఏంటి రాజకీయాలు? నువ్వు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డితోటి అది చెప్పించావు, నీ మేనత్త విమలమ్మని తీసుకొచ్చి ఆ పాస్టర్లందరికీ మీటింగులు పెట్టి మనం అందరం వాళ్ళందరికీ ఏదో బియ్యం బియ్యం బస్తాలు వెచ్చాలు అవన్నీ ఇచ్చి చేతిలో ఒక వెయ్యి రూపాయలు పెట్టి మీ దగ్గరకు వచ్చే భక్తులందరికీ కూడా జగన్కు ఓటేయమని చెప్పండి అని చెప్పి డబ్బులు పందారం చేసావు ఎలక్షన్ల ముందర. అంటే నీ ఎలక్షన్ల ముందరేమో నువ్వు క్రిస్టియన్వా అంటే క్రిస్టియన్ దగ్గరికి వెళ్ళి నేను క్రిస్టియన్ అని చెప్తావా?
రెడ్డి దగ్గరకు వచ్చి నేను రెడ్డి అని చెప్తావా? మూడు ప్రాంతాలు, మూడు రాజధానులు. నువ్వు నేను రాయలసీమ వెళ్ళి నేను మీకు న్యాయ రాజధాని తెచ్చానని చెప్పావు. నువ్వు ఉత్తరాంధ్ర వెళ్ళి ఉత్తరాంధ్రాన్ని అసలు అభివృద్ధి చేసేదే నేను అని చెప్పావు. ఏ ప్రాంతం మాట ఆ ప్రాంతం దగ్గర చెప్తావు, ఏ కులం మాట ఆ కులం దగ్గర చెప్తావు, ఏ మతం మాట ఆ మతం దగ్గర చెప్తావు. ఇవా రాజకీయాలు? కనీసం ఈ రోజున పీపీపీ మోడల్లో ఒక బిడ్ సక్సెస్ అయింది, మిగిలిన వాటికి కూడా మిగిలిన వాటికి కూడా క్లారిఫికేషన్లు వస్తాయి, బిడ్డర్లు పార్టిసిపేట్ చేస్తారు. నీ ఆశలు అడియాశలు కావటం గ్యారంటీ, రాసి పెట్టుకో జగన్మోహన్ రెడ్డి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.